నా పేరు స్నేహిత. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్లో nine eighty nine out of thousand తెచ్చుకోవడానికి విద్యా వికాసే కారణం. ఇంజనీరింగ్లో రోబోటిక్స్ తీసుకుంటున్నాను. ఫ్యూచర్లో మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్ వస్తుందని ఆశిస్తున్నాను. Thanks to Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar travels proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem.
Welcome to Smart T V news. నేను రేవతి. ఇంకా ఎన్నికలు జరగలేదు. ప్రజా మద్దతు ఎవరికి లభిస్తుందో తెలియదు. ఎవరు అధికారం చేపడతారో నిర్ణయం కాలేదు. ఈలోపు ఇరు పార్టీల అభ్యర్థులు ఒకరిపై ఒకరు మాటల యుద్ధానికి దిగుతున్నారు. ఆఖరికి కార్లను అడ్డగించి దాడికి దిగుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఏలూరు పార్లమెంటు ycp అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ కారుపై దాడి జరిగింది. గత రాత్రి జంగారెడ్డిగూడెం టౌన్ ఎన్నికల ప్రచార కార్యక్రమం ముగించుకుని నూజివీడు నియోజకవర్గం ముసునూరు వెళుతున్న క్రమంలో రంగాపురం గ్రామం వద్ద ఆయన కారు అద్దాలను ధ్వంసం చేశారు. ఓటమి భయంతోనే తమపై దాడులకు పాల్పడుతున్నారని సునీల్ కుమార్ అన్నారు. కూటమి కమ్మ ఆత్మీయ సమావేశానికి వచ్చిన tdp జనసేన శ్రేణులు తనపై దాడి చేశారని తెలిపారు. అక్కడ ఎదురు తిరిగితే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని అక్కడి నుండి వచ్చేశారంటున్నారు. అధికారంలో లేకపోతేనే ఇంతటి అరాచకానికి తెగబడుతున్న tdp అధికారంలోకి వస్తే మరింత రెచ్చిపోతుందని చెప్పారు. తమ సహనాన్ని పరీక్షించొద్దని, తమ నాయకుడు ఆదేశిస్తే tdp నాయకులు కాలు బయట పెట్టలేరన్నారు. ycp అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ వ్యాఖ్యలను ఏలూరు పార్లమెంటు tdp అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ ఖండించారు. తాము ఎవరికీ భయపడమని అన్నారు. దాడి ఘటన ఓ డ్రామా అంటూ ఖండించారు. ఎలాగో ఓడిపోతామని గ్రహించి దాడి చేశారంటూ ఆరోపణలు చేస్తున్నారన్నారు.
సాయంత్రం జంగారెడ్డిగూడెం వెళ్ళి ఆరు ఏడు ఎనిమిది వార్డుల్లో బ్రహ్మరథం పట్టారు ప్రజలు. అది చూసుకుని ఇంకా జరుగుతుండగా మధ్యలో నాకు స్కెడ్యూల్ నూజివీడు కాట్రపాడు గ్రామంలో నూట యాభై కుటుంబాలు జాయినింగ్ ఉన్నాయని, గంట లేట్ నడుస్తుంది స్కెడ్యూల్ అని చెప్పి, అక్కడ మహిళలు వెయిట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి నేను ఏడింటికి అక్కడ జంగ ఏడు పదిహేను గంటల జంగారెడ్డి నుంచి బయలుదేరంగానే రంగాపురం గ్రామం దగ్గర కమ్మ ఆత్మీయ సమ్మేళనం జరుగుతూ ఉంది. అక్కడ డీజే పెట్టి రోడ్ బ్లాక్ చేశారు. సరే, ఎన్నికల్లో భాగంగా మనం కూడా మనం కూడా డీజేలు అవన్నీ పెట్టుకుంటాము, మనం కూడా ప్రచారం చేసుకుంటాం, వారు కూడా చేసుకుంటారు అనే విధంగా హెడ్ ఫేస్ టు ఫేస్ వెళ్ళడం జరిగింది. ఆ టైంలో వాళ్ళు face to face car face to face ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు కామ్గానే ఉన్నారు. ఎప్పుడైతే మనం బ్లాక్ అయిపోయింది కాబట్టి పక్క రూట్ వెళ్ళిపోదాం, ఎందుకంటే అక్కడ నూట యాభై కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి మన కోసం, ముఖ్యంగా మహిళలు ఎక్కువగా ఉన్నారని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు లేట్, ఎందుకంటే నాకు అక్కడి నుంచి సుమారు గంటన్నర పడుతుంది అక్కడి నుంచి కాట్రంపాడు వెళ్ళడానికి. సో హుటాహుటిన బయలుదేరాలని కంగారు కంగారుగా సరే వేరే రూట్లో వెళ్దామని చెప్పి మనం వెళ్తుండగా మరి వెనకాల నుంచి కాలుతో తంతు కొంచెం ముందుకెళ్ళంగానే మరి దాన్ని కారుని అద్దాలు ధ్వంసం చేసి మూడు కార్లు మూడు కార్లని ధ్వంసం చేసి చేయడం జరిగింది. అరాచకం సృష్టిస్తున్నారు. మరి ఒక బీసీకి మొట్టమొదటిసారిగా మరి ఏలూరు పార్లమెంట్ సీట్ ఇవ్వడమే తప్పంటారా చెప్పండి? మరి తెలుగుదేశం పార్టీ వారికి గతంలో ఇది చేసామని చెప్పుకోవడానికి లేదు, ఇక ముందు ఇది చేస్తామని చెప్పుకోవడానికి లేదు, లేక ఇంకా భౌతిక దాడులు దిగుతున్నారు. దెందులూరు నియోజకవర్గంలో చూస్తే అక్కడ గంట సేపు హాస్పిటల్లో ఉంటే మరి మా కార్యకర్తలు ఐదుగురు తలకాయలు పగలగొట్టి మరి హాస్పిటల్లో అడ్మిట్ చేసే పరిస్థితి. ఎక్కడికక్కడ అరాచకం, ఓడిపోతాం అనే ఒక భయం, భయభ్రాంతులు గురి చేస్తున్నారు. మరి ఈరోజు అక్కడ ర్యాలీలో మరి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏం చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి మరి వారు అమెరికా నుంచి వచ్చాము, లండన్ నుంచి వచ్చామని చెప్పుకోవడం కాదు, మనం ఇబ్బంది పడేది ఎవరు? కార్యకర్తలు. ఇప్పుడు అక్కడ మా కార్యకర్తలు కూడా వెంటనే అక్కడ బయట ఇద్దాం, మనం కూర్చుందాం అన్నారు. కానీ అక్కడ నా కోసం నూట యాభై కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి కాబట్టి law and order situation create అయితే నష్టపోయేది వాళ్ళ కార్యకర్తలు, కార్యకర్తలు కూడా మనుషులే, రేపు వాళ్ళ కుటుంబాలు పోతాయి. మా కార్యకర్తలు ఏమన్నా law and order situation create అయితే వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి నేను అక్కడ నూట యాభై కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి కాబట్టి ముందు నేను అక్కడికి వెళ్ళి ముందు ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసేసుకున్నాను నేను, అది ఇంపార్టెంట్ కాబట్టి. మళ్ళీ వెంటనే నేను ఈరోజు పొద్దున్న ఇప్పుడు వెళ్ళి కలెక్టర్ కలెక్టర్ గారికి అలానే ఎస్పీ గారికి ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటే ఒకటి చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ వారికి, జనసేన పార్టీ వారికి, సిపిఐ, బీజేపీ వారికి కూడా పథకాలు ఇంటికి అందిస్తున్నారు. మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులుగా మేము ఈరోజు ఓపిక పట్టాము. కానీ ఇలా మళ్ళీ జరిగితే మేము కరుసేక చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంట్లోంచి కూడా బయటికి రాలేరు, దుప్పటి ముసుగేసి ఇంట్లో పడుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నిన్న ఎక్కడ కానీ ఏ ఇన్సిడెంట్ కానీ జరగలేదు. ఇలా వెహికల్ వచ్చింది మా దగ్గర, మేము ఆ గ్రామంలో ర్యాలీ జరుగుతుంది. అందరు కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, tdp కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా విపరీతంగా క్రౌడ్ వచ్చి మా ర్యాలీ జరుగుతుంది. అక్కడ మినిమం టు మినిమం మూడు వేల నుంచి నాలుగు వేల మంది ర్యాలీ జరుగుతుంది. ఆ ర్యాలీలో అపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చారంట. వచ్చి విపరీతంగా సైరన్లు వేసుకుంటా మా వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం వీళ్ళు చేశారంట. చేస్తే బాగుండదని చెప్పి పెద్దలు అందరూ కూడా అక్కడి నుంచి వెహికల్ని డీవియేషన్ చేసి వేరే రూట్లో పంపించడం జరిగింది. ఆ ఫుటేజ్ కూడా నేను చూసినాకే మీ దగ్గరికి మీ ముందు మాట్లాడుతున్నా. నా దగ్గర ఆ వీడియో ఫుటేజ్ వచ్చింది, నేను చూశాను. ఎక్కడ కానీ ఇన్సిడెంట్ జరగలేదు. వీళ్ళు ఏదో పొలిటికల్ మైలేజ్ కోసం మాట్లాడుతున్నారు. నిన్న రాత్రి ఇన్సిడెంట్ జరిగితే ఎందుకు మీరు అక్కడ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వలేదు? కావాలని మీరు ఇది కార్యక్రమం చేయడమే కదా. మీరు మాట్లాడే మాటల్లో కూడా అర్థం చేసుకోండి. మీరేందండి మమ్మల్ని ఇంట్లో నుంచి రానికపోవడం? మేమనుకుంటే ఇంకా అసలు ఇంట్లో నుంచి నువ్వు బయటికి కాదు, నువ్వు ఇంట్లో కూడా పడుకోలేవు. ఆ రకంగా చేయొద్దు. ఛాలెంజ్ మాట్లాడడంలో కూడా అర్థం ఉండాలి. నువ్వు మమ్మల్ని బెదిరించే కార్యక్రమాలు చేయాలని చూస్తున్నావా? బెదిరించేది వద్దండి. ఏం చేయాలనుకుంటున్నారు? ఏంటిది? పద్ధతి ఉందా ఏమన్నా? అక్కడ ఏం ఇన్సిడెంటే జరగకపోతే పోలీసుల్ని అట్లయితే ఇన్వెస్టిగేషన్ చేసి ఇమీడియట్గా ప్రెస్ రిలీజ్ చేయమని చెప్పండి. పోలీసు వాళ్ళది ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పండి పోలీసుల్ని. అస్సలు ఏమీ జరగలేదు. మీరు దాన్ని ఒక ఇన్సిడెంట్ లాగా క్రియేట్ చేయాలనుకుంటున్నారా? ఏంటండి ఏంది ఇది? పొలిటికల్ అడ్వాంటేజ్ కోసమా? పొలిటికల్ అడ్వాంటేజ్ కోసమా? నీ వల్ల అవ్వట్లేదా? అవ్వట్లేదంటే చెప్పేసేయి, నీ వల్ల అవ్వట్లేదు, ఇది పొలిటికల్ నువ్వు చేయలేకపోతున్నావు అని చెప్పేసేయి. ఒక్కసారి ఆలోచించండి, మంచి పనులు చేద్దాం. ఇదంతా ఈ రకంగా కార్యక్రమం మాకు చేయడం రాదు. చేయాలనుకుంటే నువ్వు రెడీ అంటే నేను రెడీ, దాంట్లో తగ్గేది ఉండదు. అర్థం చేసుకో. ఇంకోటి మాటల్లో మేము సిస్టమేటిక్గా మా ర్యాలీ పర్మిషన్ తీసుకొని మేము ర్యాలీ నడుపుకుంటున్నామండి. అక్కడ ప్రతి పక్క ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మీరు అక్కడ పాస్ అవుతున్నప్పుడు దూరంలో ర్యాలీ జరుగుతుంటే ఎందుకు వచ్చి సైరన్లు చేసి రెచ్చగొట్టే కార్యక్రమం మీరు ఎందుకు చేయాల్సింది వస్తుంది? మీరు ఎందుకు చేశారు? మీరు ఒక ప్లాన్డ్గా వెళ్ళండి. అక్కడ ర్యాలీ జరుగుతుందా లేదా మీ వాళ్ళు ప్లాన్డ్గా చెక్ చేసుకోమనండి. అక్కడ పొలాని వాళ్ళు ర్యాలీ జరుగుతుంది, ఇప్పుడు మేము ఉన్నాము, మీ ర్యాలీ దగ్గరికి ఎప్పుడన్నా మేము అడ్డం వచ్చామా? ఎక్కడైనా వచ్చామా? ప్లాన్డ్గా పోతున్నాం కదా. మీ దగ్గర ర్యాలీ జరుగుతుందంటే మాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరు ఎక్కడ పోతున్నారు అక్కడ దాని గురించి మేము ఆలోచించుకొని అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టకుండా వేరే పక్క ప్రోగ్రామ్స్ ఆ రూట్ మ్యాప్లలో కూడా ఆ రూట్లో పోకుండా మేము మ్యాప్ ప్లానింగ్ చేసుకుంటున్నాం. మీరు ఎందుకు అట్లా ప్లానింగ్ చేసుకోవట్లేదు? మీ మీ తప్పు ఉంది దీంట్లో. మీరు ఎందుకు మా ర్యాలీ దగ్గరికి వచ్చి సైరన్లు చేశారని అడుగుతున్నాం మిమ్మల్ని. చేసిన తప్పు మీరు, బురద చల్లేదేమో మా మీద. మేము ఫస్ట్ రోజు నుంచి చూస్తున్నాను నిన్ను, ప్రతిరోజు ఏదో బురద చల్లుతావు, ఏదో ఏదో మాట్లాడతావు, ఏదో చెప్తావు. నువ్వు ఏంటి, నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావా? నువ్వు ఏమన్నా కన్ఫ్యూజన్లో ఉన్నావు? నువ్వు ఎవరో ఏదో చెప్పేస్తారు, వచ్చేస్తావు నువ్వు ఇంకా టీవీల మీదకి మీడియా మీదకి. ఏందా జోకా ఇదేమన్నా? మీ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏదో ఫాలో అవుతావు అంట. మీ జగన్మోహన్ రెడ్డియే కోడి కత్తి, మీ జగన్మోహన్ రెడ్డి గొడ్డేలి, వాళ్ళు చిన్న నాయనని చంపారు. అది అయిపోయినాక మీ జగనే ఒక రాయి వేశాడు, ఇవాళ గుర్తు కూడా లేదు. ఆ రాయి తోలినట్టు ఎక్కడ గాయం కనబడుతుందండి తెల్ల మీద ఎక్కడన్నా? ఇవాళ ఏమి స్టిక్కర్ ఆపేసినావు, మళ్ళీ మీ సార్ని అడుగు, అడిగి చూడు. మీ సార్ని ఫాలో అవుతున్నావు అంట. మీ సార్ని ఫాలో అయితేనే ఇన్ని అరాచక అరాచకాలు చేశారు ఇన్ని రోజులు. ఈ అరాచకాలు చేసే ఇవాళ మీరు మీ పార్టీ ఏందో జనాలకు తెలిసిపోయింది. ఎక్కడ పడితే అక్కడ దాడులు చేశారు ఈ ఐదేళ్లలో. ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళని చంపితే డోర్ డెలివరీ చేశారు మీరు.
మీరు అర్థం చేసుకోవాలి. మీరు మీ ఎమ్మెల్సీగా డోర్ డెలివరీ చేస్తారు. మాకు ఆ రకంగా కార్యక్రమాలు ఇవన్నీ ఈ రకంగా ఇది చేయడం రాదు మాకు. మేము ఎంతో కష్టపడి ఈ పొజిషన్కి వచ్చామండి. మమ్మల్ని ఏదో బురద చల్లే కార్యక్రమం చేయాలనుకుంటున్నారు మీరు, అది జరగదు. ఎందుకంటే ఏలూరు ప్రజలకి నేను ఎలాంటి వాడినో తెలుసు. ఏలూరు ప్రజలకి మీరు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి. ఇలాంటి కార్యక్రమాలు మేము చేయలేదండి. చిన్న అక్కడ మీరు వచ్చారు, కారు డైవర్షన్ వెళ్ళిపోయింది, దీన్ని దీన్ని మీరు కావాలని ఇష్యూ చేయాలనుకుంటున్నారా ఏంటండి ఇది? ఏమన్నా అర్థం ఉందా? పోటాపోటీగా నువ్వు ప్రచారం చేయి, నేను ప్రచారం చేస్తాం పోటాపోటీగా, నో ప్రాబ్లం. రిజల్ట్ అనేది దేవుడికి దేవుడు డిసైడ్ చేస్తాడు. అది మనం మంచి పనులు చేస్తుంటే దేవుడు డిసైడ్ చేస్తాడు, జనాలు డిసైడ్ చేస్తారు, దేవుడు దేవుడు ఉన్నాడు పైన. నువ్వెవరు ఈ రకంగా ఆరోపణలు చేసేది? నువ్వేంది నన్ను ఆపేది? మా వాళ్ళకే నువ్వు ఛాలెంజ్ ఇస్తున్నావు అసలు వద్దు. నువ్వు ఛాలెంజ్ ఇస్తే మా ముందు నిలబడాలంటే కష్టం బై. నువ్వు అర్థం చేసుకో, నువ్వు అర్థం చేసుకో బ్రదర్, కొంచెం అర్థం చేసుకోవాలి నువ్వు. అంత ఈజీగా నువ్వు చెప్పిన దక్ష మేము ఏదో షేకం అయిపోతాం అనుకుంటున్నారేమో, అట్లా ఉండదు. ఏదైనా కానీ ఒక డిసిప్లైన్డ్గా పనిచేద్దాం సక్సెస్ఫుల్గా. నువ్వేం చేస్తావు చెప్పు, నేనేం చేస్తాను చెప్తున్నాం. ప్రచారం చేసుకో, సక్సెస్ఫుల్గా వెళ్ళు, ప్లాన్డ్గా ఉండు, ప్లాన్డ్గా పనిచేయి. ఫస్ట్ ప్లాన్డ్గా పనిచేయి, నేర్చుకో.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.